చేసిన దగ్గర సిటీ బస్ దిగాను.
అచ్చా! ఆహా!
ఎప్పుడు తొంభై ఏడులో.
ఓకే. ఆహా!
ఎందుకు దిగాను అని అడగవే.
ఎందుకు దిగారు?
మా మావయ్య ఎక్కరా అన్నాడు.
ఆ! ప్రభు.
ఎక్కేసిన తర్వాత టికెట్ నాది పాస్ వేరు, మామూలు బస్సు పాసు, అదేమో కొంచెం అలా అలాంటి మంచి బస్సు అన్నమాట.
ఆ! ఓకే. అదేలెండి. ఆ! మెట్రో ఎక్స్‌ప్రెస్ ఎక్కుంటారు. ఇదిగోండి ఇదే.
ఓడియన్ నా స్వీట్ మెమరీ. ఏది ఇదేనా థియేటర్?
ఇదిగోండి. ఆ!
ఓహో, ఇందులో నేను అన్నమయ్య చూశాను, ఇక్కడ కొబ్బరి బొండం తాగాను ఈ ఎదురుగా.
ఓకే. అచ్చా! ఓకే.
ఓడియన్, ఓ నా స్వీట్ స్వీట్ మెమరీని ఎన్నాళ్ళకి చూపించావు నాన్న, లవ్ you నాన్న. అన్నమయ్య సినిమా ఇక్కడ చూసి ఎలా చూశాను అనుకుంటున్నావు?
ప్రభు. ఆ! ప్రభు.
టికెట్ ఆడడానికి ఇతను వచ్చాడు ఇన్స్పెక్టర్.
ఆహా!
మనం మావయ్య టికెట్ అంటే నీకు పాస్ ఉందన్నావు కదా అన్నాడు. ఈ పాస్ దీనికి పనికిరాదండి అన్నారు.
<laughs>
దేవుడా ఇప్పుడు పాస్ అయిపోతాం మనం, ఇక్కడ ఉంటే ఫెయిల్ అయిపోతాం అని చెప్పి ఎదురుగా రోడ్డు కనపడింది.
ప్రభు.
ఇదే అటు బస్సు ఇలా ఆపాడు కదా, డోర్ ఇటు ఉంది, రోడ్డు నడుచుకుంటూ వచ్చాను.
ఆ! ప్రభు. అవును ప్రభు. ఓకే.
మిట్ట మధ్యాహ్నం ఏం తినలేదు, లెఫ్ట్లో చూస్తే కొబ్బరి బొండాలు, కొబ్బరి బొండం తాగుతూ ఇలా తల తిప్పా.
ఆ! ఓకే. ఆ!
తెలుగు పదానికి దివ్య పదం ఇలా కనపడ్డాను అన్నమయ్య.
అన్నమయ్య. అన్నమయ్య కనపడ్డాడు. ఎళ్లి దూకారా?
టికెట్ ఎంత అన్నాను. యాభై రూపాయలు. అమ్మో యాభై రూపాయలే అనుకుని లోపలికి వెళ్ళాను.
ఇది కదా ప్రభు అడిగింది.
ఇదే ఓడియన్, ఏ అదో ఇదో ఏదైతే ఏంటి నా స్వీట్ మెమరీ అదైతే అది, ఇది అయితే ఇది, మొత్తం నా స్వీట్ మెమరీ.
ఇది ఇది అదే. ఆ! ఈ రెండిట్లో ఏదో ఒకటి. ఆ! ఇది.
దీనిపై టివోలి అంట, అదే అదే ఓడియన్.
ఆ! అయితే అదే ఒడియాను. అది ఒడియాను.
సో మొత్తానికి మళ్ళీ నేను ఓడియన్ని ఎప్పుడు చూశాను? ఇరవై ఏడేళ్ల తర్వాత చూశాను. తొంభై ఏడు నుంచి ఇప్పటికి ఇరవై ఏడు ఏళ్ళు అయింది.
ఓహో! సూపరు. హ్మ్.
నీ పుణ్యం అని స్వీట్ మెమరీ. చాలాసార్లు అంటే నేను నా ఉపన్యాసాల్లో అంటూ ఉండేవాడిని, కానీ కానీ ఒక స్వీట్ మెమరీ అనమాట. ఏంటి ఇది రాకూడదా, ఇది చూసుకోలేదా? అయితే మళ్ళా ఇదే కదా.
ఆ! ఇదే.
ఆహా, నా ప్రాణమా అన్నమయ్య సినిమా. కానీ ఎంత హృదయానికి ఎంత బలం ఇచ్చారండి అసలు. రాఘవేంద్రరావు గారు ఏమిటి, ఆయన లోపల అంత భక్తి ఉందా? అమ్మో, ఎన్ నేను నువ్వు నమ్మునానా, ఏడుస్తూ బయటకు వచ్చాను నాన్న.
ఆహా!
At the age of twenty two చొక్కా లోపల తోసేసి ప్యాంట్ వేసుకుని అలా బయటకు వస్తే టీషర్ట్ మళ్ళీ ఏడుస్తూ, అంటే అన్ ఇగో సరిగ్గా ఇక్కడ ఆపేశాడు ఈ చెక్కింగ్, ఇలా రోడ్డు కనపడింది అంతే.
ప్రభు. ఓకే. ప్రభు.
ఈ రోడ్డు నుంచి ఘాటు కనపడ్డాడు. ఆహా, అన్నమయ్య తెలుగువారికి
అసలు అప్పటిదాకా నాగార్జున ఏయో పిచ్చి పిచ్చి సినిమాలు చేసుకునేవాడు.
అమ్
అన్నమయ్య అంటే అసలు అవును.
అది అంటే ఒక రేంజ్ కదా. అంత అన్నమయ్యకి ముందు అన్నమయ్య తర్వాత అంతే.
అంతే ప్రభు.
అమ్మో ఎంత ఎంత మధురం నాన్న, నీ నామం మధురం, నీ రూపం మధురం, మధురాతి మధురం.
కష్ట సంహార కీర్తన మధురాతి.
అసలు అందుకే ఆ లాస్ట్లో వాళ్ళిద్దరూ నిగమ నిగమాంతరంగ సుమనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ.